Friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి పిల్లల కోసం స్నాక్స్ అండి, చపాతీ ఎగ్ రోల్ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇలా ఉదయం కానీ ఈవినింగ్ కానీ స్నాక్స్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియో వీడియోలు తీయడానికి వీలుంటుంది. ముందుగా మనం ఇలా రౌండ్గా చపాతీలు తీసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఒక రెండు గుడ్లను తీసుకొని పగలగొట్టి వేసేసుకుందాం. మనం రెండో గుడ్డును కూడా పగలగొట్టి వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇలా ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుందాము. ఈ ఉప్పు కారం అనేది బాగా కలిసేటట్టు కలుపుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కలిసిపోయింది. ఇప్పుడు వచ్చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇది వేడి చేయాలి. వేడైన తర్వాత మనము చపాతీని కాల్చుకోవాలి. ఇప్పుడు చపాతీని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాల్చుకోవాలి చపాతీని. మనం లైట్గా కాలితే సరిపోతుందండి చపాతీ, ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు, లైట్గా కాలితే సరిపోతుంది. దీనిపైన మనము ఈ గుడ్డు మిశ్రమాన్ని వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి రౌండ్గా అప్లై చేసుకోవాలి దీన్ని. కొంచెం ఆయిల్ చుట్టూ విచ్చుకోవాలి. ఇలా ఆమ్లెట్ పైన కూడా కొంచెం లైట్గా విడుచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా వేసుకుంటున్నాను పైనుంచి టేస్ట్ కోసం. మనకు ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది కదా, పక్కకు తిప్పేసుకుందాం మళ్ళీ ఇంకొక వైపుకి. ఇప్పుడు వచ్చేసి పైన కూడా మనము ఆయిల్తో ఇలా అప్లై చేసుకోవాలి చపాతీకి. అడుగున కూడా ఒక స్పూన్ ఆయిల్ అనేది ఇచ్చుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సేమ్ అలాగనే మనం ఇంకొకటి ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా కాల్చి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పైనుంచి కొంచెం టమాటా సాస్ని వేసుకుందాము. ఒక స్పూన్ టమాటా సాస్ని వేసుకొని ఇలా రా చుట్టూ వేసేసుకుందాం.
ఇవి వేసుకున్న తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చిని వేసుకొని ఇలా చుట్టూ చుట్టుకోవాలి. అలాగనే ఇంకొక దానికి కూడా టమాటాని అప్లై చేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు, టమాటాలు వేసుకోవాలి. టమాటా, ఉల్లిగడ్డ ముక్కలు, పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ఇలా రోల్ చేసుకోవాలి మనం. మనకి చపాతీ ఎగ్ రోల్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఇది. ఈ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.